ఓం శ్రీ సాయిరాం. మనము ఏ పని చేసినా ప్రతి పనికి కూడా నాలుగు రకాల ఫలితాలు ఉంటాయి. కర్త, కారకులు, ప్రేరేపకులు, ఆమోదకులు అనేటటువంటి నాలుగు రకాల ఫలితాలు ఉంటాయి. ఉదాహరణకి ఎలాగుంటాయి అనేది మనం ఒక చిన్న దృష్టాంతాన్ని చెప్పుకుందాం. ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారు అరణ్యానికి వేటకు వెళ్ళాడు. మరి రాజు ఒక్కడే వెళ్తాడా? రాజుతో పాటుగా మంత్రి గారు కూడా వెళ్ళారు. రాజుగారు భార్య మంచి మంచి పిండి వంటలతో ఒక క్యారేజీ కట్టింది. మంత్రి గారి భార్య కూడా తనకు ఒక క్యారేజీ కట్టింది. ఇద్దరు వేటకు వెళ్ళారు. ఒక పెద్ద చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నారు. ఎవరి క్యారేజీలో వాళ్ళు విప్పి భోజనాలు చేశారు. మరి రాజుగారి భార్య మంచి పిండి వంటలు ఏవో వండింది, గారెలు ఏవో రకరకాల వండింది. వీళ్ళు కొన్ని మంచినీళ్ళు కూడా తీసుకుని వెళ్ళారు. ఈ రాజుగారికి దాహం ఎక్కువ రావడం వలన ఆ నీరన్నీ కూడా అయిపోయాయి. రాజుగారు తెచ్చిన నీరు తాగేశాడు. మరి మంత్రి గారి దగ్గర ఏవో కొంచెం ఉన్నా మరి వెంగిలి చేసి ఉంటాడు అతను. ఈలోగా రాజుగారికి విపరీతమైనటువంటి దాహం వచ్చేస్తుంది. ఎందుకు గారెలు తిన్నాడు కదా. మంత్రి గారు, నాకు విపరీతమైన దాహంగా ఉందండి, ఇప్పుడు కానీ మంచినీళ్లు తాగకపోతే నేను జీవించలేను. మరి ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా నీరు ఉందేటో చూసిరండి అని చెప్పి మంత్రి గారిని పంపించాడు. పంపించేసరికి అక్కడ ఆ దగ్గరలో ఎక్కడ చూసినా నీరు లేదు. కానీ ఒక గోష్పాదము, ఆవు పాదం ములిగినంత స్థలములో ఒక దగ్గర, అంటే ఇంచుమించు మనకి వాటర్ ప్యాకెట్ ఉంటుంది కదా చిన్నది, ఆ వాటర్ ప్యాకెట్లో ఎన్ని నీరు ఉంటాయో అన్ని నీళ్లు ఒక దగ్గర ఒక చిన్న గోష్పాదం అంత గుమ్మిలో ఉన్నాయట. వెంటనే ఆ డొన్నలతో చిన్న ఆకులు డొన్నలు చేసి జాగ్రత్తగా ఆ నీటిని తోడి మంత్రి గారు రాజుగారికి ఆ నీళ్ళు ఇవ్వడం జరిగింది. రాజుగారు ఎంతో ఆనందంతో ఆ దాహం ఆ నీటిని తాగి దాహం తీర్చుకున్నాడు. మంత్రి గారు, ఈ నీళ్ళే కానీ లేకపోతే నా ప్రాణాలు నిలబడకోను, చాలా ఉపకారం చేశారు మీకు, మీరు నాకు ఉపకారం చేశారు కనుక మీకు నేను ఒక వరం ఇస్తున్నాను, కోరుకోండి, మీకేం కావాలంటే అది ఇస్తానన్నాడు. ఆ రాజుగారికి ఏ కోరికలు లేవు, ఏవి అక్కర్లేదు అంటున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనా మనకి భగవద్గీతలో కూడా చెప్పాడు, కర్మణ్యవాధికారిస్తే మా ఫలేషు కదాతన మా కర్మ ఫల హేతుర్భవాతే సంగోత్సవ కర్మణి. కర్మలు చేయుటి ఎందే నీకు అధికారము కలదు, కర్మఫలమునందు నీకు ఆసక్తి ఉండకూడదు, అట్లనే కర్మలను మానుటి ఎందు నీవు ఇష్టము పెంచుకొనవలదు అన్నాడు. కనుక నువ్వు కర్మ చేసావు కనుక కర్మ ఫలితాన్ని నేను ఇస్తున్నాను, నీకు వరం ఇస్తున్నాను, కోరుకో అన్నాడట. అప్పుడు విధి లేక మరి రాజుగారు అంత ఒత్తిడి చేస్తున్నారు కనుక నాకు ఏమీ అక్కర్లేదు, కానీ ఈ మంచినీళ్ళు లేకపోతే మీరు ఎంతో ఇబ్బంది పడి ఉండేవాళ్ళు. మరి ఈ అడవిలో, ఈ అరణ్యములో ప్రతినో కొన్ని కోట్ల కొలది జీవులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, అనేక ప్రాణులు ఉన్నాయి. వాటికి నీరు లేకపోతే ఎంత బాధగా ఉంటుంది. కనుక ఈ అరణ్యంలో ఒక పెద్ద కొలను తవ్వించాలన్నాడట. ఓ పది లక్షలు గ్రాంట్ చేస్తున్నాను, బ్రహ్మాండమైన కొలను తవ్వించామని రాజుగారు ఆర్డర్ వేశారు. పది లక్షలు కేటాయించారు. బ్రహ్మాండమైనటువంటి కొలను తవ్వించేస్తే అన్ని జీవులు వచ్చి ఆ దాహాన్ని తీర్చుకుంటున్నాయట. మరి కొన్నాళ్ళు అయిన తర్వాత మనకి ఏంటంటే ప్రతి మానవుడు కూడా బాల్యమందో, ప్రాయమందో, ముదిమిందో, ముసలి ఊరనో అడవినో ఉదక మధ్యమునో ఎప్పుడో ఒకప్పుడు పోక తప్పదు. వెంటనే ఈ రాజుగారు కొన్నాళ్ళు అయ్యాక భగవంతునిలో ఐక్యమైపోయాడు. అక్కడ లా అండ్ ఆర్డర్ మినిస్టర్ ఉంటాడు, యమధర్మరాజు ఉంటాడు. ఆ యమధర్మరాజు దగ్గర ఒక చిత్రగుప్తుడు అనేవాడు ఉంటాడు. వెంటనే రాజుగారు వచ్చారు. రాజుగారు వచ్చిన తర్వాత యమధర్మరాజు చిత్రగుప్తునికి ఇతని తాలూకా అకౌంట్ తీయవయ్యా, భూలోకంలో ఏం చేశాడు అనేసరికి వెంటనే ఆ పేజీ తీసేసరికి మన బ్యాంక్ నెంబర్ కొట్టేసరికి మన అకౌంట్లో బ్యాలెన్స్ ఎలాగ ఉంటుందో అలా తెలిసిపోద్దామంట. అంటే చూసేసరికి ఈ రాజుగారు అన్నిటికన్నా గొప్ప కార్యక్రమం ఒకటి తీశాడు. అరణ్యంలో ఎన్నో మూగ జీవులకి కొలను తవ్వించాడు. ఇతను డైరెక్ట్గా స్వర్గం ఇచ్చామని చెప్పి చెప్పాడు. అంటే అతను స్వర్గాన్ని ఏర్పాటు చేయడానికి నిర్ణయించుకున్నాడు. ఈలోగా అక్కడికి ఒక ఉల్లి పిచ్చుక చనిపోయి వచ్చిందట. ఉల్లి పిచ్చుక, చిన్న ఉల్లి పిచ్చుక అంటాం కదా, అది వచ్చింది. వెంటనే దాని తాలూకా అకౌంట్ తీసేసరికి ఈ అరణ్యంలో ఉండేటటువంటి కొలంలో ఒకటి బై నాలుగో వంతు వాటా ఆ ఉల్లి పిచ్చి కూడా రాసి ఉందట. అంటే రాజుగారికి ఒకటి బై నాలుగో వంతు, ఈ ఉల్లి పిచ్చి కూడా ఒకటి బై నాలుగో వంతు రాసి ఉందట. యమధర్మరాజుకి ఆశ్చర్యం కలుగుతుంది. ఇదంతా జరిగి ఉండేలోపు ఒక అడవి పంది వచ్చిందట. అడవి పంది వచ్చిందట, దాని అకౌంట్ తీశారట. అకౌంట్ తీసేసరికి దానికి కూడా ఈ కొలంలో ఒకటి బై నాలుగో వంతు రాసిందట. మరికొద్ది సేపటికి మంత్రి గారు కూడా అక్కడికి వచ్చారట చనిపోయి. అతని అకౌంట్ తీసేసరికి అతనికి కూడా ఒకటి బై నాలుగో వంతు. అంటే ఆ కొలంలో ఒకటి బై నాలుగో వంతు రాజుగారికి, ఒకటి బై నాలుగు ఉల్లి పిచ్చికి, ఒకటి బై నాలుగు అడిగి పందికి, ఒకటి బై నాలుగో వంతు మంత్రి గారికి. యమధర్మరాజుకి ఏమిటి అర్థం కాలేదు, పూర్తిగా వివరంగా చెప్పవయ్యా అని అన్నాడు. ఏమీ లేదండి యమధర్మరాజు గారు, ఈ రాజుగారు అరణ్యానికి రాకముందు ఉల్లి పిచ్చుక ఈ అరణ్యంలో గుడ్లు పెట్టుకోవడానికి ఇలా గొలుకుతూ అక్కడ చిన్న గుమ్ము తీసుకొని గుడ్లు పెట్టుకుంది. పిల్లల్ని పెట్టి తయారు చేసి దాని దారిని అది పోయింది. ఆ ఒకటి రెండు రోజుల్లో వర్షం పడ్డది. ఆ వర్షం పడితే ఆ చిన్న గుమ్మిలో నీరు చేరింది. ఆ నీరు చేరి అలాగ కొద్ది రోజులకి అక్కడ ఒక దొంగ దుబ్బు పుట్టింది. అది అలా పెరిగి పెద్ద అయింది. ఈలోగా ఆ అరణ్య మార్గంలో ఒక అడవి పంది ఆహారం కోసం వెతుకుతూ వెతుకుతూ ఉంటే ఏమీ దొరకకపోతే ఈ దొంగ దుబ్బుని పెకిలించి అందులో ఉండే దొంపను తిని దాని దారిని అది పోయింది. ఆ తర్వాత ఒకటి రెండు రోజుల్లో వర్షం పడ్డది. ఆ వర్షం పడిన తర్వాత ఆ గుమ్మిలో నీరు చేరింది. ఆ నీరు చేరిన మరుసటి రోజు ఈ రాజుగారు మంత్రి గారు వేటకి వచ్చారు. ఆ నీటినే రాజుగారు త్రాగడం జరిగింది. అంటే ఆ నీరు ముందు చిన్న గుమ్మి అవ్వడానికి కారణం ఎవరంటే ఉల్లి పిచ్చుక. దానిని అడవి పంది వచ్చి కొంచెం పెద్దదిగా చేసింది. అది అంటే ఉల్లి పిచ్చుక కర్త, అడవి పంది కారకులు. అక్కడ మంత్రి గారు వచ్చి ఇక్కడ పెద్ద కొలను తవ్వించండి అనేటటువంటి కోరిక కోరాడు. అంటే అతను ప్రేరేపకుడు. ఈ ఫండ్ను రిలీజ్ చేసిన వాడు ఎవడు? రాజు. ఇతను ఆమోదకుడు. కర్త, కారకులు, ప్రేరేపకులు, ఆమోదకులు. అంటే అక్కడ నలుగురికి కూడా డైరెక్ట్గా మోక్షాన్ని ఇచ్చారు. అంటే ప్రతి మంచి పనిలో కూడా కర్త, కారకులు, ప్రేరేపకులు, ఆమోదకులు అని నాలుగు రకాల ఫలితం ఉంటుంది. ఇది మంచి పని అయినా చెడ్డ పనైనా కూడా ఆ సమానమైన భాగం ఉంటుంది. చెడ్డ పని గురించి తర్వాత చెప్పుకుందాం. ఓం శ్రీ సాయిరాం.